నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు మనం చెప్పుకోబోతున్న అంశం ఆలోచన విధానం గురించి. ఎందుకంటే మనలో ఏర్పడే మానసిక ఒత్తిడికి అసలు కారణం మన ఆలోచన విధానమే. మన తాలూకు ఆలోచన విధానమే మానసిక ఒత్తిడికి అసలు కారణం. మన చుట్టూ ఉన్న సమస్యలు, అవకాశాలు, సవాళ్ళు మన మైండ్ సెట్కి అనుగుణంగా అనేక రకాలైన ఆలోచనలను కలిగిస్తూ ఉంటాయి. స్ట్రెస్ని ఒత్తిడిగా మార్చుకోవడం లేదా శక్తిగా మలుచుకోవడం అనేది ఆ ఆలోచన ధోరణి మీదే ఆధారపడి ఉంటుంది. స్ట్రెస్ని ఒత్తిడిగా కాక శక్తిగా మలుచుకునే వ్యక్తుల వ్యక్తిత్వం, ఆలోచన ధోరణి ఈ విధంగా ఉంటుంది. నెంబర్ వన్, కంట్రోల్ కలిగి ఉండడం. వారికి వారి జీవితాల పట్ల, ఆలోచనల పట్ల కంట్రోల్ ఉంటుంది. సమస్యలకి తాము స్పందించే తీరు, సమస్యల పరిష్కారానికి తాము ఉపయోగించే జ్ఞానం సరైనదేనని నమ్ముతారు. ఆ విధమైన నమ్మకంతోనే వారు లక్ష్యం దిశగా అడుగులు ముందుకేస్తారు. ఇక రెండోది కమిట్మెంట్ ఉండటం అనేది. వర్క్ పట్ల, సమస్యల పట్ల సరైన కమిట్మెంట్ వాళ్ళకు ఉంటుంది. ఫలితం ఏదైనా ఈ కమిట్మెంట్తో స్వీకరిస్తారు. నెక్స్ట్, ఛాలెంజ్ల్ని స్వీకరించడం. వీళ్ళు సమస్యలను ఎదుర్కోగానే కృంగిపోరు. ఆ సమస్యల్ని పరిష్కరించడం తమకు ఛాలెంజ్గా భావిస్తారు. సమస్యని నెగిటివ్ కోణంలో చూడకుండా సమస్యలు కూడా జీవితంలో ఒక భాగం అనే పాజిటివ్ కోణంలో అడుగులు ముందుకేస్తారు. ఇటువంటి వారు సమస్యకి పరిష్కారం గురించి ఆలోచించడం వల్ల అనేక రకాలైన పరిష్కారాలు తమకి లభిస్తాయి. ఇలాంటి ఆలోచన ధోరణి పెంచుకోగలిగితే స్ట్రెస్ అనేది మనల్ని ఏమీ చేయదు. పైగా అలాంటి ఆలోచన విధానం వలన స్ట్రెస్ మనల్ని మరింత చక్కగా, చురుగ్గా మారుస్తుంది. అంటే ఒత్తిడి పెరిగే కొద్దీ దాన్ని మనం శక్తిగా మలుచుకుంటాం అన్నమాట. నిజం చెప్పాలంటే ఎంతో కొంత ఒత్తిడి లేకుండా మనం ఏ పని చేయలేం. ఫలానా కారణంగా వర్క్ చేయడం మొదలు పెడతాం. డెడ్లైన్ అనేది ఒత్తిడిని పెంచితే మరింత వేగంగా పనిచేయడం ప్రారంభిస్తాం. అలా ఒత్తిడి మనలో శక్తిని నింపుతుంది. కాకపోతే ఆర్డర్తో భయం పెంచుకుని డెడ్లైన్తో టెన్షన్ తెచ్చేసుకుంటే మాత్రం మనం పనిచేయలేం. మన భయంతో, టెన్షన్తో పనిచేస్తే ఆ వర్క్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే కదా. భయంతో వర్క్ చేయలేకపోతాం. అలాగే టెన్షన్తో చేసినప్పుడు తప్పులు చేసేస్తాం. చాలా త్వరగా నీరసపడిపోతాం. కోపం, చిరాకు, అసహనం, నిస్సహాయత మనల్ని కమ్ముకుంటాయి. ఆ సమయంలో కనిపించిన వాళ్ళ మీద విరుచుకుపడతాం.
ఏదో తోచక ఏదో చేసేయాలనిపించడంతో అతిగా తినడము, అసలు తినకపోవడమో చేస్తాం. కాబట్టి ఒత్తిడి వలన కొంతమంది ఇలా ఇబ్బంది పడితే మరి కొంతమంది అలా శక్తిమంతులు కాగలుగుతారు. మనం ఒత్తిడి ఫీల్ కావడం లేదా ఒత్తిడిని శక్తిగా మలుచుకోవడానికి మన ఆలోచన ధోరణి ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం. సాధారణంగా మనం ఆరు రకాల ఆలోచన ధోరణులు కలిగి ఉంటాం. అందులో నెంబర్ వన్, ఇతరుల లోపాలను వెతికే గుణం. ఇటువంటి వాళ్ళు ఏంటంటే తమ గురించి ఆలోచించరు, ఇతరుల లోపాలను భూతద్దంలో చూస్తారు. ప్రతి ఒక్కరిలో ఉన్నతమైన క్వాలిటీస్ లేకపోతే నేను చాలా ఇబ్బంది పడిపోతాను అంటారు. వీళ్ళని పెర్ఫెక్షనిస్టులు అనొచ్చు. అలా అని తాము అన్ని విధాలా ఉన్నతంగా ఉండటం, ఇతరులను ఉన్నతంగా తీర్చిదిద్దాలని ప్రయత్నించడం మాత్రం చేయరు. ఇక రెండో వాళ్ళు ఆత్మక్షోభతో కుమిలిపోయే గుణం ఉన్నవాళ్ళు. వీరి దిగులుకి అసలు కారణమే ఉండదు, కానీ ఏదో తెలియని దిగులు. జీవించడం అంత సులభం కాదు. అయినా దేవుడు కొంతమందికే సుఖాలు సంతోషాలు ఇస్తాడు, ఎందుకనో నాకు మాత్రమే కష్టాలు అందించాడు అనుకోండి. మరి మీకున్న కష్టాలేంటి అని ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం వీళ్ళ దగ్గర జవాబు ఉండదు. ఇక మూడో వాళ్ళు ఇతరులను మార్చాలని ప్రయత్నించే గుణం. ఇదేమిటంటే ప్రతి ఒక్కరిని ఒక పద్ధతిగా తీర్చిదిద్దాలి, అప్పుడే ఈ సమాజం, దేశం బాగుపడుతుంది. ఈ తరహా ఆలోచన వాళ్ళని నిరంతరం నిలవనీయదు. ఈ ఆలోచన మెదడుని సూదులతో గుచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళకి తమ గురించి బాధ లేదు, తమ కుటుంబ సభ్యుల గురించి పట్టించుకోనవసరం లేదు, ఇతరులను మార్చాలి అంతే. ఈ తరహా ఆలోచన ధోరణి తప్పు కాదు, కానీ నిన్ను నువ్వు మార్చుకోగలగటమే కానీ ఈ ప్రపంచంలో ఎవ్వరి ఆలోచనల్ని మార్చలేవు అన్నది తెలీదు. బలవంతంగానైనా ఇతరులను మార్చాలనే ప్రయత్నం వీరిని ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటుంది. ఇక మరో గుణం అతిగా సర్దుకుపోయే గుణం. ఇతరులను ఇబ్బంది పెట్టడం ఎందుకు, వారికి అనుగుణంగా సర్దుకుపోవడమే ఉత్తమం అనే ఆలోచన ధోరణి వారిది. కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా ఆ విషయం నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పలేరు. ఇతరుల కోణంలో అతిగా ఆలోచించి తమ మనసుని చంపేసుకుని ఆత్మాభిమానం అనే దాన్ని పక్కన పెట్టి సర్దుకోవడం చేసేస్తుంటారు. అలా ఇబ్బంది పడుతూనే సర్దుకుపోదాం అనే గుణం వీళ్ళది. ఇక మరో గుణం సరైన నిర్ణయాలతో సంతోషించే గుణం. వీరికి మంచి చెడుల మధ్య తేడా తెలుసు, ఎలాంటి సమయంలో ఎలా ప్రవర్తించాలో తెలుసు. అలా తెలిసిన విషయాల్ని అమలు చేయడంలో మొహమాట పడడం, ఇబ్బందిని కొని తెచ్చుకోవడం చేయరు. ఆవేశంలో కూడా సరిగానే ఆలోచిస్తారు. కొందరు కొన్ని సమయాల్లో ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించినా, అవమానించాలని ఆరాటపడినా సరైన నిర్ణయాలే తీసుకుంటారు, సంతోషంగా ఉంటారు.
ఇక మరో గుణం బలిపశువుగా మారే గుణం. ఇదేమిటంటే నాకేం తెలీదు, ఇతరులు చెప్పిందే చేస్తాను, ఎందుకంటే వారికి నాకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి, నా గురించి వారికి బాగా తెలుసు, అందుకే వారు సరైన సలహాలు ఇస్తారు, ముందుకు నడిపిస్తారు. ఒకవేళ పొరపాటు జరిగితే నా తలరాత తప్ప అది వారి తప్పెలా అవుతుంది అనుకుంటూ ఇతరుల తప్పులను తన మీద వేసుకుంటూ తనేం చేయకున్నా అన్ని తప్పులకి అందరి తప్పులకి బాధ్యత వహిస్తూ బలిపశువు అయ్యే ఆలోచన ధోరణి వీళ్ళదే. వీళ్ళ జీవితంలో పైకి రాలేరు. ఒకవేళ అనుకోకుండా మంచి స్థాయికి చేరినా ఇతరుల మీద ఆధారపడే గుణంతో అంతలోనే కింద పడిపోతారు, తల బొప్పు కట్టించుకుంటారు. ఈ విధమైన ఆరు రకాల ఆలోచన ధోరణిలో మీరు ఏ కేటగిరీకి చెందినవారో మీరే విశ్లేషించి పరిశీలించి ఓ నిర్ణయానికి రండి. సరైన నిర్ణయాల్లో సంతోషించే గుణం కాక మిగిలిన ఐదు ఆలోచన ధోరణిలో ఏ కేటగిరీలోనో మీరు ఉన్నట్టయితే మీ ఆలోచన ధోరణి మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ విధమైన ఆలోచన ధోరణిలో ఐదు రకాల ఆలోచన ధోరణులు మన ఆలోచన మన తాలూకు ఆలోచనలు సాగదీస్తూ ఒత్తిడికి గురి చేస్తాయి. ఉదాహరణకి ఇతరుల లోపాలను వెతికే గుణం ఉన్న వ్యక్తులు తమ గురించి ఆలోచించడం మాని ఇతరుల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి చిన్న తప్పుల్ని భూతద్దంలో చూస్తూ అనవసరమైన ఆలోచనలతో స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ ఐదు రకాల ఆలోచన ధోరణిలో మీరు ఉన్నట్టయితే వెంటనే మీ మైండ్ సెట్ని మార్చుకోండి. మరి మైండ్ సెట్ మార్చుకోవడం ఎలా అంటే, మన మైండ్ సెట్ మారాలంటే జీవితంలో మనం అన్నింటినీ సమకూర్చుకోవాలి. అన్నింటినీ సమకూర్చుకోవడమా? స్ట్రెస్కి సమకూర్చుకోవడానికి సంబంధం ఏంటి అని మీరు ప్రశ్నించవచ్చు. ఒక వంట తయారీకి అవసరమైన పదార్థాలన్నింటినీ మనం ముందే సమకూర్చుకుంటాం కదా. అలాగే మానసిక ఒత్తిడి అనే సమస్యను ఎదుర్కోవడానికి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండటానికి అవసరపడిన ఆయుధాలను కూడా మనం ముందే సమకూర్చుకోవాలి. ఆయుధాలంటే మరి ఏంటో కాదు, సమస్య ఎక్కడ ఉత్పన్నమవుతుంది? ఇంట్లోనా, ఉద్యోగంలోనా, ఆర్థిక పరిస్థితుల వలన, పిల్లల కారణంగానా, ఆలోచన విధానాల వలన? సమస్యను గుర్తించి పరిష్కరించడం ఎలాగో తెలుసుకోండి. పరిష్కార మార్గాలే మన ఆయుధాలు. మనోభావాలు మార్చుకోవాలి. సమస్య పట్ల మన దృక్పథం అన్నది ఎలా ఉంటుందన్నదే స్ట్రెస్ మేనేజ్మెంట్లో అతి ముఖ్యమైన విషయం. ఉదాహరణకి మానసిక ఒత్తిడి ఫీల్ కానప్పుడు అంగవైకల్యం కూడా అసలు సమస్యలా అనిపించదు. సమస్యలా అనిపించినప్పుడు స్ట్రెస్ వచ్చే అవకాశమే లేదు. కాకపోతే అంగవైకల్యం అనేది ఒక సమస్య కాదా అన్నది మన మనోభావాల మీద ఆధారపడి ఉంటుంది. మనం ఆలోచించే విధానం, మనసును మలుచుకునే తీరు సమస్యను పెంచడమో తగ్గించడమో చేస్తాయి. మన మనోభావాలు ఆరోగ్యంగా ఉండటానికి ఆరు మార్గాలు ఉన్నాయి. ఒకసారి మీ మనోభావాలు మార్చుకోవడానికి ప్రయత్నించి చూడండి.
ఆరోగ్యకర మనోభావాలకి ఆరు మార్గాలు ఏమిటంటే, ఒకటి, సమస్య ఎదురు కాగానే కంగారు పడకండి. సమస్య గురించి బాగా ఆలోచించండి. ఆశావాదం విడవకుండా ఆలోచించండి. రెండు, ప్రతి సమస్యకి ఓ పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కార మార్గాన్ని గుర్తించండి. అంతే తప్ప నిస్సహాయత స్థితిని కొని తెచ్చుకోకండి. మూడు, విశాల దృక్పథంతో ఆలోచించండి. మీ ప్రవర్తనను విశ్లేషించుకోండి. చుట్టూ ఉన్న పలు కోణాలని ప్రశ్నించండి. నెక్స్ట్, ఇలాంటి సమయంలో మీ రోల్ మోడల్ వ్యక్తులు సమస్యని ఎలా పరిష్కరించాలో తెలుసుకోండి. మేధావుల ఆలోచన విధానాన్ని ఫాలో కావడం ఉత్తమం. నెక్స్ట్, అనిశ్చిత పరిస్థితుల్ని పట్టించుకోకండి. ఆ తర్వాత ప్రతి సమస్య కష్టపెట్టడంతో పాటు మరికొన్ని లాభాలని మనకు అందిస్తుంది. మీ తప్పులు సమస్యలను సృష్టించినా ఆ సమస్యని మీ మనోవికాసాన్ని పెంచుతాయి. మనోభావాల్ని మనమే నిర్ణయించుకోవాలి. అవును, మన మనోభావాల్ని మనమే నిర్ణయించుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు ఒత్తిడి ఫీల్ కాకుండా అంతకన్నా పెద్ద సమస్యలతో పోల్చుకొని మనసును కంట్రోల్ చేసుకోవాలి. ఇలా మనోభావాలను కంట్రోల్ చేసుకోవడం ద్వారా మనం ఏం చేయాలో మనం సరిగ్గా నిర్ణయించుకోగలుగుతాం. దాంతో మన చర్యల మీద మనకు నమ్మకం ఏర్పడుతుంది. అలా మనం ఆశావాదులుగా మారగలుగుతాం. సమస్య పట్ల సానుకూలంగా స్పందించగలుగుతాం. చివరికి అది మనల్ని కలవరపరిచే సమస్య అయినప్పటికీ కూడా తొణకకుండా సరిగా ఆలోచించగలుగుతాం. సరిగా ఆలోచిస్తే మన స్పందన ఎలా ఉంటుంది? ఒకటి, కన్స్ట్రక్టివ్గా అంటే నిర్ణయాత్మకంగా ఉంటుంది. నిష్పక్షపాతంగా ఉంటుంది అంటే ఇంపార్షియల్. నెక్స్ట్, ఫ్లెక్సిబుల్గా అంటే మృదువుగా ఉంటుంది. అండ్ క్యూరియాసిటీ కలిగిస్తుంది అంటే ఆసక్తి కలిగిస్తుంది. సరిగ్గా ఉంటుంది అనమాట, అంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అలాగే సహనంతో కూడా ఉంటుంది, అంటే టాలరెంట్గా ఉంటుంది. ఒకవేళ మనం చెడుగా అంటే నిరాశావాదంతో, నెగిటివ్ థింకింగ్తో ఆలోచిస్తే కనుక మన తాలూకు స్పందన ఎలా ఉంటుంది? వినాశం కలిగించేలా, మూర్ఖత్వంతో కూడుకున్నదిగా, సంకుచితంగా, నిస్సహాయత కలిగించేదిగా, వ్యంగ్యాత్మకంగా, తప్పుడు నిర్ణయం తీసుకునేలా ఉంటుంది. కాబట్టి మన మనోభావాలు ఎలా ఉన్నాయన్నది మనమే పరిశీలించి తెలుసుకోవాలి. ఒక్కో చెడు భావాల్ని సరైన భావాలుగా మార్చుకోవాలి. ఉదాహరణకి మనలో అభద్రతా భావం కారణంగా అసహజ ఆలోచనలు పెరిగిపోతున్నప్పుడు ఆ భావానికి కారణం అన్వేషించి ఆ భావం మనలో మన మనసులో లేకుండా చేయగలగాలి. అభద్రతా భావంతో జీవించడం ఎలా? మనం ఉదాహరణగా అభద్రతా భావం తీసుకున్నాం. మనలో అభద్రతా భావం ఉందని గుర్తించినప్పుడు దాని నుంచి బయటపడడం ఎలా?
ముందుగా మన ఆలోచన విధానం మారాలి. అసలు ఈ జీవితానికే గ్యారంటీ లేదు. అందులోనూ ఈ సమాజంలో వస్తున్న విపరీత మార్పులు మనలో తికమకను, అభద్రతా భావాన్ని, మానసిక ఒత్తిడిని సృష్టిస్తున్నాయి. మరి నాలో అభద్రతా భావానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే అభద్రతా భావానికి అనేక కారణాలు ఉంటాయి. ఒకటే తీవ్రమైన నిరుద్యోగ సమస్య, రెండు మానవ సంబంధాల్లో ఏర్పడుతున్న గణనీయమైన మార్పులు, మూడు మన చుట్టూ జరుగుతున్న దారుణ మారణకాండ సంఘటనలు, నాలుగు టెక్నాలజీ మార్పులకు అనుగుణంగా వస్తున్న సందిగ్ధం. ఈ విస్తృత అంశాల్లో సంబంధిత ఏదో ఒక అంశం మన అభద్రతా భావానికి కారణమై ఉంటుంది. ఈ అంశాల కారణంగా ఏర్పడే అభద్రతా భావం తద్వారా కలిగే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం ఎలా? ఎక్కువ సమాచారం సేకరించండి, సరిపడేంత జ్ఞానాన్ని పెంచుకోండి, ఇతరులను కూడా ప్రశ్నించి జవాబులు రాబట్టండి. కొన్ని సమస్యలకి పరిష్కారమే ఉండదు. ఉదాహరణకి మనం ప్రతిరోజు ప్రయాణించే మార్గంలో ట్రాఫిక్ సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యని మనం పరిష్కరించుకోలేము. అందుకే అక్కడ మనం ఏదో తెలియని ఇన్సెక్యూరిటీతో ఫీల్ కావడం కన్నా ఆ సమస్యను అసలు సమస్యగా ఫీల్ కాకండి. సమస్యను సమస్యలా ఫీల్ కాకపోవడం అంటే ట్రాఫిక్లో ఇరుక్కున్న సమయంలో ఏ సంగీతమో వింటూ కాలక్షేపం చేసేయడమే. అభద్రతా భావం నుండి బయటపడటం అంటే ఆశావాదంతో బ్రతకడమే. మీరు ఆశావాదం మనసులో పెంచుకోండి. నెక్స్ట్, ఓపెన్ మైండ్తో ఉండండి. ప్రతి సమస్యని దాటుకునేందుకు ఏదో చెత్త నిర్ణయం తీసుకోకండి. మీకు మీరే సమస్యలు సృష్టించుకోకండి. జీవితం అంటే మనమే సమస్యలను సృష్టించుకోవడం కాదు, వాటంతటా అవే వచ్చిన సమస్యల్ని తెలివిగా పరిష్కరించడం. అతిగా సంతోషించడం, విపరీతమైన బాధ మీ మనసును మార్చకూడదు. జీవితంలో సరైన మార్పు వచ్చే వరకు ఓర్పు వహించండి. జీవితంలో ప్రతిరోజు తప్పనిసరిగా చేయవలసిన కొన్ని రొటీన్ పనులను ప్రారంభించండి. దాంతో జీవితంలోని కొన్ని పరిస్థితులు చక్కబడతాయి, కొన్ని రకాల భావాలు తొలగిపోతాయి. ఇతరుల నుంచి ఆదరణ, ఆశీస్సులు పొందండి. ఇలాంటి టిప్స్ పాటించడం ద్వారా మీరు అభద్రతా భావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే నిస్సహాయత నుంచి బయటపడడం ఎలా అంటే, ఒకవేళ మీరు ఇప్పుడు నిస్సహాయత స్థితిలో ఉన్నారనుకోండి, ఆ విధంగా బాధపడుతుంటే ఆశావాదం పెంచుకోవడం, దాన్ని మించిన మరో దారి లేదు. ఒక్కో దా ఒక్కోసారి మనం నిజంగానే నిస్సహాయ స్థితిలో ఉంటాం. ఉదాహరణకి కొన్ని రకాల వ్యాధులకి సరైన వైద్యం ఉండదు. అలాంటి వ్యాధితో బాధపడే వ్యక్తికి విపరీతమైన మానసిక ఒత్తిడి ఉంటుంది. దాంతోపాటే భయం, దిగులు, నిస్సహాయత, చిరాకు, అసహనం మొదలైన నెగిటివ్ ఫీలింగ్స్ ఉండటం సహజం. ఇది నిజంగా నిస్సహాయ స్థితే. అలాంటి స్థితిలో నుండి మన నమ్మకమే మనల్ని బయటపడేస్తుంది. మరో ఉదాహరణ తీసుకుంటే, తిండి నీరు లేని బోట్లో మీరు నడి సముద్రంలో ఉన్నారు. తిండి నీరు లేకుండా బతకడం కష్టం, కానీ బతకాలి. ఎలా?
సరిగ్గా అదే సమయంలో వర్షం మొదలైంది. దాంతో మీరు మరింత నిస్సహాయ స్థితిలోకి దా జారిపోయారు. అయినా అంత మాత్రాన జీవితం మీద ఆశ వదిలేసుకుంటారా? బతికేందుకు పోరాటం చేయరా? అఫ్కోర్స్ జీవితంలో ఎదురయ్యే ప్రతి నిస్సహాయ స్థితి ఇంత పెద్దది కాకపోవచ్చు, కానీ మనం నిస్సహాయ స్థితిగానే ఫీల్ అవుతుంటాం. మరి ముందు చెప్పిన రెండు ఉదాహరణలో మీ నిస్సహాయ స్థితిని పోల్చి చూసుకోండి. మీరు నిజంగానే నిస్సహాయ స్థితిలో ఉన్నారా? మీ తాలూకు నిస్సహాయ స్థితి ఎలాంటిదైనా ఆశావాదమే మిమ్మల్ని ముడు ముందుకు నడిపించగలదన్నది నిజం. నిస్సహాయ స్థితి నుంచి బయటపడడానికి సరిపడే ఐడియాలు, ప్రణాళికలు ఎలా సిద్ధం చేసుకోవాలి? అందుకుగాను ప్రశాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మీరు ఎదుర్కొంటున్న సమస్యను గుర్తు చేసుకోండి. ఇప్పుడు మీ మెదడులో ఒక భాగం ఎంతో ఉత్తేజం పొందుతున్నట్లు, ప్రతి ప్రశ్నకి సమాధానం అందించగలుగుతున్నట్లు ఊహించుకోండి. ఆ భాగం పూర్తి సమర్థతతో పనిచేస్తున్నట్లు ఊహల్లోకి వెళ్ళండి. ప్రతి ఐడియాని ఆహ్వానించండి. ఒక ఐడియా వచ్చింది, అది మీకు నచ్చలేదు, మరో దాన్ని ఆహ్వానించండి. దీనివల్ల మీ మెదడు పనిచేయని స్థితి నుండి సమర్థవంతంగా పనిచేయడం మొదలవుతుంది. దాంతో నిస్సహాయ స్థితి స్థానంలో ఆశావాదం చోటు చేసుకుంటుంది. ఇలా ఆశావాదంతో బ్రతకడం ద్వారా నిస్సహాయ స్థితి తాలూకు భావాలు దరిచేరకుండా పోతాయి. ఇలాగా మన ఆలోచన ధోరణి, మన ఆలోచన విధానమే మన యొక్క సమస్యల్ని సృష్టిస్తుంది, అలాగే సమస్యల్ని పరిష్కరిస్తుంది. అది మనని బట్టి ఉంటుంది, మన ఆలోచనలను బట్టి ఉంటుంది. పాజిటివ్గా ఆలోచిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. నెగిటివ్గా ఆలోచిస్తే సమస్యలు మరిన్నిగా పెరుగుతాయి. అలాగే సమస్య వచ్చినప్పుడు మనం సమస్య గురించి కాకుండా దానికి పరిష్కారాల గురించి ఆలోచించడం మొదలు పెడితే అనేక పరిష్కారాలు మనకు లభ్యమవుతాయి. అలా కాకుండా సమస్య గురించి మనం ఆలోచిస్తే సమస్య పెద్దదవుతూ ఉంటుంది. చిన్న సమస్యల పెద్ద సమస్య, దానికి అనుబంధంగా మరికొన్ని కొత్త సమస్యలు కూడా ఉత్పన్నమవుతాయి. కాబట్టి సమస్య గురించి కాకుండా ఆ సమస్యకి పరిష్కారం ఏమిటి, ఎటువంటి పరిష్కారం దీన్ని సాల్వ్ చేస్తుంది అని ఆలోచించడం మొదలు పెడితే ఒక ఒక పరిష్కారాన్ని దానికి బదులు మరికొన్ని, అలా అలా అనేక పరిష్కారాలు మనకి మన ఆలోచనలో ఉత్పన్నమవుతాయి. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఉపయోగకర సైకలాజికల్ ఇష్యూస్ మీద నా ప్రసంగాలకు ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.